కదులుతున్న కారులో మైనర్ బాలికపై అత్యాచారం, పదిహేడేళ్ల అమ్మాయి మీద. ఆ అమ్మాయితో పాటు పంతొమ్మిదేళ్ల అమ్మాయి ఉంది. పంతొమ్మిదేళ్ల అమ్మాయిని కారులోంచి, నడుస్తున్న కారులోంచి బయటికి గంటేశారు, చనిపోయింది. ఇవన్నీ రోజు వార్తలే మన ఇండియాలో. ఎలా ఎందుకు జరిగింది అంటే, ఇది ఇద్దరు ఆడపిల్లలు, పదిహేడేళ్ల అమ్మాయి పంతొమ్మిదేళ్ల అమ్మాయి కలిసి ఇంకో ఇద్దరు మగపిల్లలతో కలిసి కారులో లాంగ్ టూర్ పెట్టుకున్నారు. నోయిడా నుంచి, ఢిల్లీ పక్కన ఉంది నోయిడా, లక్నో యూపీ రాజధాని, ఐదు వందల పన్నెండు కిలోమీటర్లు గూగుల్లో చూశాను నేను. ఐదు వందల పన్నెండు కిలోమీటర్లు ఇద్దరు ఆడపిల్లలు కలిసి ఇద్దరు మగపిల్లలతో కారులో ప్రయాణం చేస్తూ ఉంటే దారిలో ఇంకొక అందులో ఒక ఆయన ఫ్రెండ్ ఎక్కాడు. ఇదంతా న్యూస్ బాగా గుర్తుపెట్టుకున్నాను నేను. మధ్యదారిలో వాళ్ళు బీర్లు కొనుక్కున్నారంట. అంటే పిల్లలకి తెలియకపోవచ్చు, మనం మద్యం అంటాం, అలాంటిది తీసుకున్నారు, సేవించారు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు. చివరికి జరిగింది ఇది. నేను ఇక్కడ అన్న తల్లుల్ని ప్రశ్నిస్తున్నాను ఇప్పుడు, మీరు ఎప్పుడైనా మీ పిల్లలకి కథలు చెప్పారా? ఆవు పులి కథ చెప్పారా? నాకు గ్యారంటీగా తెలుసు, అంటే తల్లు తండ్రులతో మాట్లాడుతున్నాను, మీ అమ్మ నాన్న టీచరు మీకు ఈ కథ తప్పనిసరిగా చెప్పుంటారు. నేను కూడా చెప్పాను నా పిల్లలకి.
నిన్న కూడా చెప్పాను మా అమ్మాయికి ఫోన్లో చెప్పాను.
కానీ ఇప్పుడున్న తల్లులు ఈ కథ చెప్పుంటే ఈ ఇన్సిడెంట్ జరగదు. అందులో పులి దగ్గర నుంచి వెనక్కి వచ్చాక ఆవు తన బిడ్డకి చెబుతుంది, ఒంటరిగా వెళ్ళకు, నేను అడవికి మేతకు వెళ్ళడం వల్లే అడవిలో జంతువులు ఉంటాయని నాకు తెలుసు, అవి క్రూర మృగాలని తెలుసు నాకు, అవి ఆవుల్ని తింటాయని తెలుసు, అయినా నా ఆకలి కొద్దీ నేను అడవిలోకి వెళ్ళాను, నువ్వు ఆ తప్పు చెయ్యకు. తల్లి పిల్లలకి చెప్పొద్దా? మృగాలు ఉంటాయని చెప్పొద్దా? నోయిడా నుంచి లక్నో వెళ్ళాలి అంటే ప్రతి ఇరవై నిమిషాలకు ఒక ట్రైన్ ఉంటుంది. భారతదేశంలో అత్యంత రద్దీగా ఉండే ట్రైన్ అదే. రాజధాని ఎక్స్ప్రెస్లు కూడా వస్తాయి. అంత రద్దీ రూట్లో, అన్ని అవకాశాలు ఉన్న రూట్లో బస్సులో వెళ్ళొచ్చు వాళ్ళు వెళ్ళాలనుకుంటే. టీనేజ్ పదిహేడేళ్ల అమ్మాయి, పంతొమ్మిదేళ్ల అమ్మాయి ఇద్దరు అబ్బాయిల్ని తీసుకొని కారులో ప్రయాణం చేస్తుంటే తల్లిదండ్రులకి తెలియదు. ఎలా పెంచుతున్నాం మనం పిల్లల్ని?
మన పిల్లలు పేపర్లు చదవకుండా, న్యూస్ పేపర్ కూడా చదవకుండా పెంచుతున్నాం. పదో తరగతి వరకు మీరు ఇప్పుడు మీ దగ్గరికి వస్తున్నాను, ఆ న్యూస్ గురించి మీరు చదవండి, ఇంటి దగ్గర డిస్కస్ చేయండి. పేరెంట్స్ అయినా న్యూస్ పేపర్ చదవండి దయచేసి. ఇలాంటి ఇన్సిడెంట్ వచ్చినప్పుడు మీ పిల్లలతో మాట్లాడండి. పిల్లలకి మళ్ళీ ఒకసారి ఆవు పులి కథ చెప్పండి. అప్పుడు అడవిలో ఒక్క పులే ఉంది, అడవిలో మాత్రమే ఉంది. ఇప్పుడు పులులు ప్రతి చోట ఉన్నాయి. ఆ పులి ఆకలేస్తేనే దాడి చేస్తుంది, ఆకలేస్తేనే అటాక్ చేస్తుంది, ఆకలేస్తేనే జంతువులను తింటుంది. ఈ పులులు నిరంతరం ఆకలితో ఉన్నాయి అని చెప్పండి. పులులతో జాగ్రత్తగా ఉండమని చెప్పండి. సార్ చెప్పారు మొదట, attraction to the opposite sex. Sigmund Freud చెప్పాడు. పదమూడేళ్ల పద్నాలుగేళ్ల వయసులో ఆడపిల్ల మగపిల్లాడు వైపు, మగపిల్లాడు ఆడపిల్ల వైపు అట్రాక్ట్ అవుతారు. మనందరికీ తెలుసు, నేను కూడా అట్రాక్ట్ అయ్యాను. కానీ మా అమ్మ నాన్న నేర్పించిన సంస్కారం, నా టీచర్ చెప్పిన ఆవు కదా పులి కదా, ఇవన్నీ నన్ను తప్పు చేయకుండా ఆపేయి, నా తోటి ఆడపిల్లలందరినీ తప్పు చేయకుండా ఆపేయి. మనం ఇప్పుడు ఆ కథలు చెప్పట్లేదు కాబట్టి మనకి ఇబ్బంది వస్తుంది. దానికి ఇంకొక రెమెడీ కూడా చెప్పాడు సిగ్మండ్ ఫ్రాయిడ్. పదమూడేళ్ల వయసులో ఆడపిల్ల మగపిల్లాడి వైపు అట్రాక్ట్ అవుతుందంటే, మగపిల్లాడు ఆడపిల్ల వైపు అట్రాక్ట్ అవుతున్నాడంటే తప్పు తల్లిదండ్రుంది. ఆడపిల్లని కూర్చోబెట్టి తండ్రి ఎప్పుడైనా కూర్చోబెట్టి ముచ్చటగా మాట్లాడుతున్నా, ఒక తండ్రికి కూతురికి మధ్యన ఉండాల్సినటువంటి ఆ తండ్రి కూతురు సంబంధాలు, వాళ్ళకి టైం స్పెండ్ చేసే టైం ఉందా పిల్ల తల్లి బిడ్డకి తండ్రికి? తల్లి పిల్లల్ని కూర్చోబెట్టి మాట్లాడుతుందా? చెప్పారు అందరూ. ఉదయం నుంచి చెప్పిన దాన్ని అంతటినీ నేను ఈ న్యూస్లో పెట్టి చెప్తున్నాను. ఎవరి మొబైల్ ఫోన్లో వాళ్ళు ఉన్నాం. చిన్న పిల్లలు, పసిపిల్లలు, ఎలిమెంటరీ పిల్లలు రీల్స్ చేస్తున్నారు. మనం ఆనందపడిపోతున్నాం ఆ రీల్స్ చూసుకొని. రీల్స్తో ఆగదండి, అది ఎంతవరకు వెళ్తుందో తెలుసుకోండి. ఏ వస్తువునైనా మనం ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకు ఉపయోగించాలి. పిల్లలారా, మీకు చెప్పేది ఏంటంటే మీరు ఈ దేశానికి చాలా అవసరమైనటువంటి పిల్లలు. ఎందుకంటే ఐదు వందల నలభై మార్కులు పైబడి వచ్చిన వాళ్ళలో మళ్ళీ వడకట్టి తీసుకొచ్చారు ఇక్కడికి. అంటే భవిష్యత్తులో ఒక పదేళ్ల తర్వాత ఈ దేశాన్ని ఏలాల్సినటువంటి, దేశానికి నాయకత్వం వహించవలసినటువంటి ఈ ఈ జనరేషన్ మీరు. మీకు అందరికీ నేను ముందుగానే చెప్పాలి, మరొక్కసారి అభినందనలు తెలియజేస్తున్నాను. మీకు మీరు ఒక్కసారి గట్టిగా అభినందనలు తెలియజేసుకోండి. తల్లిదండ్రులు కూడా అభినందనలు తెలియజేయాలి.
సార్ చెప్పారు ఇప్పుడే నాకు ముందే, మీరు పుస్తకాలు చదివితే, మీరు పుస్తకాలే చదివారు పదో తరగతి వరకు, తప్పేం లేదు, మీరు పుస్తకాలు చాలా బాగా చదివారు, మంచి మార్కులు తెచ్చుకోవడం, మీ స్థాయిలో మార్కులు మాకు ఎవరికి రాలా, మేము కలలో కూడా ఊహించలేనన్ని మార్కులు సంపాదించారు.
ఎస్.
పొద్దుట సార్ చెప్పారు, మురళీధర్ గారు నాకు ఫస్ట్ క్లాస్ కూడా రాలేదు, సెకండ్ క్లాస్ కంటే తక్కువ వచ్చింది అంటే మూడు వందల కంటే తక్కువ వచ్చిందని చెప్పారు. సార్ చెప్పారు నాకు ఫస్ట్ క్లాస్ వచ్చింది అని చెప్పి, స్కూల్ టాపరో సెకండో చెప్పారు. నాకు కూడా ఫస్ట్ క్లాస్ వచ్చింది, మూడు వందల అరవై ఆరు మార్కులు. మూడు వందల అరవై ఆరు మార్కులు వచ్చినంత మాత్రం నేను గొప్పవాడిని అయిపోలా, ఫస్ట్ క్లాస్ వస్తే చాలా గొప్పడు అన్నారు. అప్పుడు నేను మూడు వందల అరవై ఆరు మార్కులు వచ్చి తెచ్చుకొని నేను టీచర్ అయ్యాను. ఫెయిల్ అయిన వాడు నాకంటే కోట్లు సంపాదించాడు. అందువల్ల మీ మార్కులు పదో తరగతి వరకే పరిమితం, అది గుర్తుపెట్టుకోండి. ఈ మార్కుల నుంచి చెప్పారు, ఇప్పుడే స్టార్ట్ అయింది పిక్చర్, ఇక్కడే స్టార్ట్ అవుతుంది. నన్ను చెప్పాడు మన ఎవరు, chief of the armed staff, picture అభి బాకీ హై అని పాకిస్తాన్. మీకు కూడా చెప్పాలి, పిక్చర్ అభి బాకీ హై. అది చాలా పిక్చర్ ఉంది బయట. మీరు ఇంతవరకు పుస్తకాలు చదివారు, మంచి పుస్తకాలు చదివితే, మీ క్లాస్ పుస్తకాలు చదివితే మీకు మంచి మార్కులు వస్తాయి. బయట పుస్తకాలు కూడా చదివితే మంచి మార్కులు వస్తాయి. బాలేదా? నోట్ చేసుకోవాలి మీరు ఇది. మీరు భవిష్యత్తులో ఎప్పుడైనా చెప్పేటప్పుడు ఈ మాట చెప్పాలి. మేము పదో తరగతికి నీకు మూడు వందల అరవై ఆరు మార్కులు ఎందుకు వచ్చాయని మీరు ఎవరైనా అడగచ్చు. మీ అంత బాగా నేను చదవలేదు, నేను నిక్కచ్చిగా చెప్తున్నాను. మీరు చదివినంత శ్రమ పడలేదు. మీరు చెప్పినట్టుగా మాకు కూడా మంచి టీచర్లు ఉన్నారు, మంచి బాగా చెప్పారు, చదువుకోవాలని చెప్పారు. మేము రోజుకి ఇరవై నాలుగు గంటలు ఉంటే చక్కగా ఎనిమిది పది గంటలు నిద్రపోయాం. రేడియో తప్ప వేరే ఎంటర్టైన్మెంట్ లేదు. అన్ని ఆటలు ఆడుకున్నాం, చెట్లు ఎక్కాం, గెంతాం, కావలసినన్ని పుస్తకాలు చదివాం. మంచి పుస్తకాలు చదివాం, చెడ్డ పుస్తకాలు చదివాం. మా కాలంలో చెడ్డ పుస్తకాలు అంటే కేవలం డిటెక్టివ్ నవల్స్ మాత్రం విపరీతంగా చదివాం. ఒక పెద్ద ఆయన వెన్నపూస బ్రహ్మారెడ్డి గారిని జన విజ్ఞాన వేదిక జాతీయ అధ్యక్షులు, ఆయన ఏమంటారంటే చదువు అంటే ఏంటి అని ఒక మాటలో చెప్పారు. చదువు అంటే ఏంటి అంటే నువ్వు పదో తరగతి అయిపోయాక పరీక్షలు రాసేసాక నువ్వు ఐదు వందల డెబ్బై తొమ్మిది మార్కులు, ఎనభై మార్కులు, ఆరు వందలకు ఆరు వందలు ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఆరు వందలకు ఆరు వందలు రావడం వచ్చేసాక కాకినాడలోనే వచ్చింది.
కాకినాడ. కాకినాడ.
ఇన్ని మార్కులు వచ్చేసాక నువ్వు అన్నీ మర్చిపోతావు. మీరు కావాలంటే ఇంటికెళ్ళి చెక్ చేసుకోండి. మీకు వచ్చిన పేపర్లు తీసుకొని మేము మళ్ళీ మీరు పరీక్ష రాయండి, ఇప్పటికే మర్చిపోయి ఉంటాం. ఏం గుర్తు పెట్టుకుంటావో అదే నీ చదువు. నీ పరీక్షలు అయిపోయాక నువ్వు గుర్తు పెట్టుకునేది చదువు. మీరు ఎంత గుర్తు పెట్టుకున్నారో అది మాత్రమే చదువు. సో మీరు చదివిన పుస్తకాలన్నీ మీకు మార్కులను ఇచ్చాయి. మీ జీవితంలో మంచి రిమార్క్ రావాలంటే బయట పుస్తకాలు కూడా చదవాలి, న్యూస్ పేపర్ చదవాలి. మీ అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి.
ఈవేళ తల్లిదండ్రులకి డబ్బుల విషయంలో ఏం లోటు లేదు. పిల్లలకి న్యూస్ పేపర్ కొనండి, కనీసం ఇంటికి న్యూస్ పేపర్ తెప్పించండి, మీరు చదవండి, అందులో ఉండే న్యూస్ డిస్కస్ చేయండి. బయట పుస్తకాలు మీరు ఏం కొనుక్కోకర్లా, మీ స్కూల్ లైబ్రరీలో పుస్తకాలు ఉన్నాయి, దేశం అంతా లైబ్రరీలు ఉన్నాయి, అద్భుతమైన పుస్తకాలు ఉన్నాయి. మీరు ఐఏఎస్ కావాలని అడిగారు, పొద్దుట చెప్పారు, ఐఏఎస్ అవుతానన్నారు, డాక్టర్లు అవుతానన్నారు, ఇంజనీర్లు అవుతానన్నారు, గొప్ప వ్యక్తులు అవుతామని కూడా చెప్పారు. ఇప్పుడు మీరు అవ్వాలి అంటే పుస్తకాలు కావాలి. మాకు ఇక్కడ కన్నబాబు గారు ఉన్నారు, లైబ్రరీలు తెరవండో, లైబ్రరీలో పుస్తకాలు పెట్టండి అని పెద్ద ఉద్యమంగా ఈవేళ రాష్ట్రం అంతా చేస్తూ ఉన్నారు. సో పుస్తకాలు చదవడం ద్వారా మాత్రమే మన వ్యక్తిత్వం వికాస వికసిస్తుంది. కేవలం పుస్తకాలు చదవడం ద్వారా మాత్రమే. డాక్టర్ గారు వీళ్ళంతా కూడా చెప్పుంటారు, మురళీధర్ గారు వీళ్ళంతా చెప్పలేదు, కానీ మేము క్లాస్ పుస్తకాల కంటే ఎక్కువగా బయట పుస్తకాలు చదివాము. అదే ఈవేళ మమ్మల్ని ఇక్కడ నిలబెట్టి మాట్లాడిస్తున్నాయి. కాబట్టి పిల్లలతో మాట్లాడండి, మీరు ఇంకేం చేయక్కర్లా. మీ పిల్లల్ని మీరు బాగు చేయాలి అనుకుంటే పిల్లలతో మాట్లాడండి, ప్రతిరోజు వాళ్ళతో మాట్లాడండి. మీ ఫోన్ వచ్చినప్పుడు మీ పిల్లలకి ఫ్రెండ్ నుంచో ఎవరి నుంచో ఫోన్ వచ్చినప్పుడు ఆ ఫోన్ పట్టుకొని పక్కకి వెళ్ళారంటే వాళ్ళు తప్పు చేస్తున్నారని అర్థం.